హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు పుట్నాల పప్పు, బెల్లం, కొబ్బరితో ఉండలు ఎలా చేయాలో చూపిస్తారండి. ఇది చాలా మంచిదండి, ఆరోగ్యానికి బలాన్ని ఇస్తూ ఉంటుంది. ముందుగా కొబ్బరి ముక్కల్ని లైట్గా వేపుకుందాం. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వాడుకోవచ్చండి, నా దగ్గర లేదండి దీన్ని, అందుకని ఫ్రై చేస్తున్నాను. చూడండి, నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు తీసుకున్నానండి బెల్లం. రెండు కొబ్బరి చెక్కలు తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని ముందుగా మనం కరగబెట్టుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కరగబెట్టుకుందామండి. చూడండి, ఇలాగ కొబ్బరి ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. అలాగే పప్పును కూడా ఒక్కసారి లైట్గా వేడి చేసుకుందాం. చూడండి, బెల్లాన్ని ఇలా మెల్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సరిపోతుందండి. ఇది వేపిన పప్పే కదా. దీన్ని చూడండి, మనం బెల్లం కరగపెట్టుకున్నాం కదా, వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి. కొంచెం లైట్గా పాకం రావాలి. చూడండి, ఇవి బాగా చల్లారేయండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. అందులోనే 2 ఇలాచీలు కూడా వేసుకొని బాగా మెత్తగా పౌడర్ ఆడుకుందామండి. చూడండి, ఈ విధంగా పౌడర్ ఆడుకోవాలండి. మరి మెత్తగా కాదు, మరి ఇదిగా కాకుండా కొంచెం లైట్గా చేసుకోవాలండి ఇలాగా. చూడండి, బెల్లం ఇలా మరిగింది కదా, బాగా లైట్గా పాకం వస్తే సరిపోతుందండి. బాగా వచ్చింది ఇప్పుడు పాకం లైట్గా. ఇప్పుడు మనం ఆడి పెట్టుకున్న ఈ పిండిని ఇందులో వేసుకుందాం. బాగా కలుపుకుందాం. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. గిన్నెకి సపరేట్గా అయ్యే వరకు దీన్ని ఇలా ఒకసారి కలుపుకోవాలండి బాగా. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఉండలాగా చుట్టుకోవాలండి. చేతికి నెయ్యి రాసుకుంటూ చుట్టుకుంటే బాగుంటుంది. చల్లారనివ్వాలండి బాగా. ఇది చల్లారిందండి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్నగా ఉండలుగా చేసుకుని ఇలాగా చుట్టుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో బలంగా ఉండే పుట్నాల పప్పు బెల్లం కొబ్బరితో లడ్డు రెడీ అయిందండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.